హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్కి వచ్చింది. ఇది మారుతి స్విఫ్ట్ రెండు వేల ఇరవై manufactured, petrol car, manual car. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి లక్ష పదివేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్. టైర్లు వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా లైవ్ లోనే ఉంది. Car non accidental vehicle, first owner car.
కార్కి ఎక్కడా కూడా డెంటింగ్, పెయింటింగ్ వర్క్స్ అయితే చేయించుకోవాల్సిన ఏమీ లేవండి. మీకు ఫ్రంట్, బ్యాక్, లెఫ్ట్ ఎక్కడ కూడా ఏ పార్ట్స్ కూడా మీకు చేయించుకోవాల్సిన టచ్అప్స్ అయితే ఏమీ లేవు. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో రన్నింగ్ అవుతుంది. టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయి దీనికి. అలాగే సీట్ కవర్స్ కూడా వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా పవర్ విండోస్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ కూడా వందకి వంద శాతం అయితే ఉన్నాయండి. దీని ప్రైస్ కస్టమరు ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, నెగోషియబుల్ ప్రైస్. అలాగే ఈ కార్కి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా ఈ కార్కి అయితే ఫైనాన్స్ మేమే చేస్తాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.